ఓం నమో వెంకటేశాయ ఈరోజు శుక్రవారము శ్రీ శోభకృతనామ సంవత్సరము ఉత్తరాయణము హేమంత ఋతువు పుష్యమాసము కృష్ణపక్షము సప్తమి తిథి స్వాతి నక్షత్రము ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై నాలుగు ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు బంగారు తిరిచిపోయిన వేయించేస్తారు మేళతాళాలతో ఊరేగింపుగా విమాన ప్రదక్షిణంగా సంపంగి ప్రాకారంలో కల కళ్యాణ మండపానికి చేరుకుంటారు కళ్యాణోత్సవం ప్రారంభమవుతుంది పుణ్యాహవాచనం అంకురార్పణ రక్షాబంధనం అగ్నిప్రతిష్ఠ స్వామివారికి అమ్మవాళ్ళకి నూతన పట్టు వస్త్రాల సమర్పణ మహాసంకల్ప పఠనం మాంగళ్యాలకు ఆరాధన పూజ నిర్వహణ పూర్తయిన తర్వాత శ్రీవారి తరఫున మాంగళ్యముల అమ్మవార్లకు సమర్పణ గావించి ఈ సందర్భంగా శ్రీవారికి అమ్మవార్లకి కర్పూర నీరాజనం సమర్పణ విశేషమైన హోమాలతో పూర్ణాహుతి పూర్తయిన తర్వాత మాలా పరివర్తనం అనే కార్యక్రమాన్ని నిర్వహించి ఉభయ దేవేరుని శ్రీవారి చెంతకు చేర్చి అక్షతారోపణం అనే వైదిక కార్యక్రమం పూర్తయిన తర్వాత కర్పూర నీరాజనము నైవేద్యము తిరిగి కర్పూర నీరాజనంతో కళ్యాణోత్సవం పూర్తి అవుతుంది ఉభయ దేవాలతో శ్రీ మలయప్ప స్వామివారు మేళతాళాలతో ఊరేగింపుగా ధ్వజస్తంభం వద్ద గల అద్దాల మండపానికి చేరుకుంటారు ఊంజల సేవలో భాగంగా అద్దాల మండపంలో శ్రీ మలయప్ప స్వామివారు ఉభయ దేవేలతో వేయించేస్తారు నైవేద్యం పూర్తయిన తర్వాత పేదపారాయణ నడుమ ఊంజల సేవ నిర్వహిస్తారు కర్పూర నీరాజనంతో అద్దాల మండపంలో ఊంజల సేవ పూర్తి అవుతుంది ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు బంగారు తిరుచి పైన వేయించేస్తారు మేళతాళాలతో ఊరేగింపుగా ఆలయం వెలుపుల కల వైభోత్సవ మండపానికి చేరుకుంటారు ఆర్జిత బ్రహ్మోత్సవంలో భాగంగా గరుడ పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనంతో గరుడ వాహన సేవ పూర్తి అవుతుంది హనుమంత వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనంతో హనుమంత వాహన సేవ పూర్తి అవుతుంది పెద్ద శేష వాహనం పైన శ్రీ మలయప్ప వారు వేయించేస్తారు కర్పూర నీరాజనం పెద్ద శేష వాహన సేవ పూర్తి అవుతుంది బంగారు తిరుచి పైన శ్రీ మలయప్ప వారు వేయించేస్తారు ఉభయ దేవేరులతో కలిపి శ్రీ మలయప్ప వారికి కర్పూర నీరాజనం ఇవ్వడంతో ఆర్జిత బ్రహ్మోత్సవం పూర్తి అవుతుంది సాయం సంజయ వేళలో వెయ్యి దీపాలతో అలంకరించబడిన సహస్ర దీపాలంకరణ సేవ మండపానికి ఉభయ దేవేయాలతో శ్రీ మలయప్ప స్వామివారు చేస్తారు వేదం గానం నాదం నడుమ సహస్ర దీపాలంకరణ సేవ జరిపి నక్షత్ర నీరాజనము కర్పూర నీరాజనంతో సహస్ర దీపాలంకరణ సేవ పూర్తి అవుతుంది ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారు బంగారు తిరిచిపోయిన మేళ తాళాలతో ఊరేగింపుగా నాలుగు తిరువీధుల్లో ప్రదక్షిణం చేసుకుని భక్తులను అనుగ్రహించి ఆలయానికి చేరుకుంటారు ఆలయంలో నైవేద్యం పూర్తయిన తర్వాత గర్భాలయంలో వేయించేస్తారు వెంటనే రాత్రి తోమాల సేవ ప్రారంభమవుతుంది ఉదయం సమర్పించిన పుష్పమాలికలు సల్లింపు చేసుకుంటారు గర్భాలయాన్ని శుద్ధి చేసి పంచపాత్రలో శుద్ధ జలాన్ని నింపి వైఖాన సాగమోక్తమైన ఉపచారాలతో స్వామివారికి ఉత్సవమూర్తులకు ఉపచారాలు సమర్పించి కొత్త పుష్పమాలతో మూలవర్లకి ఉత్సవమూర్తులకి అలంకరణ జరిపి చతుర్వేద మంత్రాలతో మంత్రపుష్పాన్ని సమర్పించి నక్షత్ర నీరాజనము కర్పూర నీరాజనంతో రాత్రి తోమాల సేవ పూర్తవుతుంది అష్టోత్తర శతనామాలుతో అర్చన జరుగుతుంది రాత్రి నైవేద్యంలో భాగంగా అన్న ప్రసాదాలు దోశ గంటానాథం మధ్య నైవేద్యంగా సమర్పించి త్రివీస నైవేద్యం పూర్తయిన తర్వాత భక్తులని సర్వదర్శనానికి అనుమతిస్తారు కొద్ది విరామం తర్వాత ఏకాంత సేవలో భాగంగా రాత్రి సమర్పించిన పుష్పమాలికలు సల్లింపు చేసుకోవడం గర్భాలయాన్ని శుద్ధి చేసుకోవడం బ్రహ్మ తిరువారాధన కోసమై పంచపాత్రలో బంగారు బిందెలోని తీర్థాన్ని సమర్పణ గావించి ఏకాంత సేవలో భాగంగా కౌతకభైరమైన శ్రీ భోగ శ్రీనివాసమూర్తి వారిని బంగారు పట్టు పాన్పు పైన వేంచేపు చేసి ఈ సందర్భంగా స్వామివారికి దారోష్ణమైన గోక్షీరము జీడిపప్పు ద్రాక్ష బాదం పప్పు పాలు పండ్లు నైవేద్యంగా సమర్పించి కర్పూర నీరాజనంతో ఏకాంత సేవ పూర్తి అవుతుంది ఓం నమో వెంకటేశాయ కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ నాణ్యతకు నమ్మకానికి మారుపేరు విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఇండిపెండెంట్ హౌసెస్ అపార్ట్మెంట్స్ విల్లాస్ అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ Please visit VRR Constructions, Vortex Plaza near Radhika Theatre, ECL X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five and